హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. నేనైతే తినేసాను అనమాట, తినేసాను. ఇంక ఈ జాకెట్ అయితే చాలా రోజులైందనమాట, సగం కుట్టాను, ఇంకా ఇది కుడతాను. ఇవి అయితే Meesho నుంచి అయితే 2 డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మెటీరియల్ ఇది మీతో షేర్ చేసుకుంటాను. తర్వాత అయితే ఆ జాకెట్ అయితే కుడతాను అనమాట. చూద్దామా ఎలా ఉందో. ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను. 2 డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. మా అక్క రాలేదు ఫ్రెండ్స్, లేకపోతే మా అక్కకైతే చాలా ఇష్టం అనమాట ఇలా ఓపెన్ చేయడం, చాలా ఇష్టం అనమాట మా అక్కకైతే. ఎప్పుడైనా సరే మా అక్క కానీ వచ్చిందనుకో, నేను ఇట్లాగా కొనుక్కున్నప్పుడు అక్క చేతికే ఇస్తాను ఓపెన్ చేయమని చెప్పి. సరే రాలేదు ఇంకేం చేద్దామని చెప్పి నేనే ఓపెన్ చేస్తున్నాను. దసరా వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా చూడండి ఎంత బాగుందంటే క్లాత్
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే సూపర్గా ఉందన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇంత బాగా వస్తుందని నేనైతే అనుకోలేదు. Thank you Meesho. చూసారా నా చేతిలో ఉన్న అది వచ్చేసి ప్యాంట్ అండి. ఇక్కడ వచ్చేసి పైట, అది వైట్ తెల్లగా ఉంది కదా, అదైతే టాప్ అనమాట. మెటీరియల్ నేను తీసుకునింది. ఇంకా లైనింగ్ తీసేసుకొని కుట్టేసుకోవడమేనమాట. ఇంకొక డ్రెస్ అయితే చూపిస్తాను. నాకైతే సూపర్గా నచ్చాయండి. క్లాత్ అయితే సూపర్ సూపర్. మీకు కావాలంటే లింక్ అని కామెంట్ అయితే చేయండి, లింక్ అనేది పెడతానన్నమాట. ఇప్పుడు ఇంకొక డ్రెస్ అయితే చూద్దాం, ఓపెన్ చేస్తున్నాను.
ఇంకో డ్రెస్ అయితే ఇదన్నమాట.
రైకులాగా ఉందా? రైక్ మోడల్.
మా అమ్మ అయితే జాకెట్ మోడల్ లాగా ఉంది అంటుందన్నమాట. నన్ను గెలుకుతూ ఉంది. నేను మీతో మాట్లాడాలి అనుకుంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉందన్నమాట. సరే సర్లే అని చెప్పి ఇంకా కొంచెం అయితే అమ్మ అయితే వీడియో తీసింది. చూసారా ఎంత బాగుందంటే చాలా బాగుంది. నేనైతే చాలా హ్యాపీ అనమాట. Meesho thank you, thank you Meesho అని అనాలనిపిస్తుంది. మీకు కూడా నచ్చింది కదా, నాకు చాలా నచ్చింది అనమాట. నా సెలక్షన్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేసేయండి.
ఇదైతే చున్నీ క్లాత్ అయితే సూపర్ అండి, చాలా బాగా వచ్చింది క్లాత్ అయితే. ఇంకా దీనికైతే 2 మీటర్ల లైనింగ్ తీసేసుకొని ఇంకా డ్రెస్ అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. Thank you Meesho, thank you.
మొత్తానికి మా అమ్మకు కూడా చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి.